నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను అబిత. తెలుగుదేశం పార్టీలో అన్నదమ్ముల మధ్య కొట్లాట కొన్ని చోట్ల కొంప ముంచుతోంది. విజయవాడ ఎంపీ సీటు కోసం కేశినేని నాని, కేశినేని చిన్ని మధ్య మాటల తూటాలు పేలుతున్నాయి. నానిని పక్కన పెట్టేసి చిన్నికి పెద్దపీట వేయాలని పార్టీ అధిష్టానం నిర్ణయించినట్లు తెలుస్తోంది. అటు యనమల రామకృష్ణుడు, ఆయన సోదరుడు కృష్ణుడు విషయంలో కూడా స్పష్టమైన నిర్ణయానికి వచ్చినట్లు చెబుతున్నారు.
ఉమ్మడి కృష్ణా జిల్లా టీడీపీలో గందరగోళం నెలకొంది. తిరువూరులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఓ బహిరంగ సభలో పాల్గొనాలని నిర్ణయించారు. ఆ సభ ఏర్పాట్లు పర్యవేక్షించే బాధ్యతను విజయవాడ ఎంపీ కేశినేని నానికి కాకుండా ఆయన సోదరుడు కేశినేని చిన్నికి అప్పగించారు చంద్రబాబు. ఎంపీగా ఉన్న కేశినేని నాని లోక్సభ నియోజకవర్గ పరిధిలోని కార్యక్రమానికి ఏ పదవీ లేని తన తమ్ముడికి అప్పగించడంపై కేశినేని మండిపడ్డారు. తన పరిధిలోని కార్యక్రమాన్ని తానే పర్యవేక్షించాలని ఆయన అక్కడకు వెళ్లారు. తీరా అక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలో ఎంపీ అయిన తన ఫోటో కానీ పేరు కానీ లేకపోవడంతో నాని అనుచరులు రచ్చరచ్చ చేశారు. దీంతో చిన్ని కూడా రంగంలోకొచ్చారు. తిరువూరులో ఈ విషయంపైనే అన్నదమ్ముల మధ్య వచ్చిన పంతాలు ఇద్దరి అనుచరుల మధ్య ఘర్షణ వాతావరణం సృష్టించింది. ఇరు వర్గాలు కుర్చీలు విసురుకున్నారు. ఈ ఘటన అనంతరం చంద్రబాబు నాయుడు ముగ్గురు పార్టీ నేతలను నాని వద్దకు పంపించారు. మాజీ మంత్రులు ఆలపాటి రాజా, నెట్టెం రఘురాంతో పాటు మాజీ ఎంపీ కొనకళ్ల నారాయణ నానితో భేటీ అయ్యారు. తిరువూరు సభ ఏర్పాట్ల బాధ్యతలు చిన్నికి అప్పగించినందున తిరువూరు వ్యవహారాల్లో కేశినేని జోక్యం చేసుకోవద్దంటూ చంద్రబాబు ఆదేశించినట్లు వారు చెప్పారు. అంతేకాదు, వచ్చే ఎన్నికల్లో విజయవాడ లోక్సభ నియోజకవర్గం టికెట్ను కేశినేని నానికి ఇవ్వడం లేదని, వేరే వారికి ఇవ్వాలని డిసైడ్ అయ్యారని కూడా ఆ ముగ్గురు నేతలు నానికి చెప్పారు. అంచేత పార్టీ వ్యవహారాలకు కూడా నాని దూరంగా ఉండాలని చంద్రబాబు ఆదేశించినట్లు వారు చెప్పారని కేశినేని నాని ట్వీట్ చేశారు.
1982లో రామారావు గారు పెట్టిన కాడి నుంచి తెలుగుదేశంలో ఉన్నా, తెలుగుదేశానికి పరోక్షంగా పరోక్షంగా సపోర్ట్ చేశాం. నాకు బాధ్యత లేదంటానికి ఎవరు, నేను తెలుగుదేశం కార్యకర్తని, నేను ఎక్కడికన్నా వెళ్ళొచ్చు. నేను చంద్రబాబు నాయుడు గారి సభ ఉంది కాబట్టి ఎక్కడికైనా వెళ్ళొచ్చు.
వెళ్తాం, సభను విజయవంతం చేసుకుంటాం, వస్తాం. కాబట్టి చంద్రబాబు నాయుడు గారే వద్దంటారు, కార్యకర్తలు ఎక్కడికైనా వెళ్తా అంటే చంద్రబాబు నాయుడు గారు వద్దంటారా? ఈ మధ్యలో ఉండే నాయకులు చేసే పనులకి మేము బాధ్యులం కాదు.
చంద్రబాబు ఆదేశాలను తాను పాటిస్తానన్న కేశినేని నాని తాను తిరువూరు సభకు వెళ్తే అనవసరంగా గొడవలవుతాయి కాబట్టి తాను వెళ్లడం లేదన్నారు. ఢిల్లీ వెళ్లాలంటే ఒకటే ఫ్లైట్ కాదు కదా, వేరే ఫ్లైట్లో కూడా వెళ్లొచ్చు, రెండు ఫ్లైట్లు ఖాళీ లేకపోతే ప్రైవేట్ జెట్లో కూడా వెళ్లొచ్చు అని కేశినేని నాని మీడియాతో అన్నారు. అంటే తెలుగుదేశం పార్టీ తనకు టికెట్ ఇవ్వకపోతే మరో రాజకీయ పార్టీ తనకు టికెట్ ఇస్తుందని ఆయన ఉద్దేశం కావచ్చునంటున్నారు రాజకీయ పరిశీలకులు. గతంలో చంద్రబాబు నానిని దూరం పెట్టినప్పుడు కూడా చాలా పార్టీల నుండి తనకు ఆహ్వానాలు వస్తున్నాయని, తాను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసినా భారీ మెజారిటీతో గెలుస్తానని కేశినేని నాని చెప్పారు. ఇప్పుడు దాన్నే మరోసారి రిపీట్ చేశారు. 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభంజనం బలంగా వీచిన తరుణంలో టీడీపీలో దిగ్గజాలనుకున్న ఎంపీ అభ్యర్థులంతా ఘోర పరాజయాలు మూటగట్టుకున్నా తాను ప్రజల్లో ఉన్నాను కాబట్టే గెలిచానని నాని అంటున్నారు. అటువంటి తనను పక్కన పెట్టడంపై ఆయన నిప్పులు చెరుగుతున్నారు. చంద్రబాబు మొత్తం కెరీర్లో ఎన్నికల్లో అభ్యర్థుల ఖరారు ప్రక్రియను చివరి నిమిషం దాకా తేల్చేవారు కాదని, తన విషయంలోనే ఇంత వేగంగా టికెట్ ఇవ్వడం లేదని ప్రకటించారని కేశినేని అంటున్నారు. తాను చంద్రబాబు నాయుణ్ణి కానీ టీడీపీని కానీ వద్దనుకోవడం లేదని, చంద్రబాబు తనను వద్దనుకుంటున్నారని నాని అన్నారు. తన భవిష్యత్తు ఏంటనేది అనుచరులు, శ్రేయోభిలాషులతో సమాలోచనల తర్వాతనే నిర్ణయించుకుంటానన్నారు నాని. కేశినేని నానిని పక్కన పెట్టాలన్న ఆలోచన ఇప్పటిది కాదు. ఏడాదిన్నర క్రితమే చంద్రబాబు నాయుడు కేశినేని చిన్నిని ప్రోత్సహించడం మొదలుపెట్టారు. ఆ కోపంతోనే ఢిల్లీకి ఓసారి చంద్రబాబు వచ్చినప్పుడు కేశినేని నాని ఆయనకు బొకే ఇవ్వడానికి ఇష్టపడలేదు. చంద్రబాబును అవమానించేలా వ్యవహరించారు. అది అప్పట్లో సంచలనమైంది. అయితే తనను రాజకీయంగా దెబ్బతీయాలని చంద్రబాబు చూడ్డం వల్లనే తాను అలా చేయాల్సి వచ్చిందని నాని అప్పట్లోనే సన్నిహితులతో అన్నారని అంటారు. తనను పక్కన పెట్టడం ఒక ఎత్తైతే తమ కుటుంబంలోనే చిచ్చు రేపేలా తన తమ్ముణ్ణి ఎంకరేజ్ చేసి తన ఇమేజ్ను డ్యామేజ్ చేయాలనుకోవడమే తనకు నచ్చలేదంటారు నాని.
కొద్ది నెలల క్రితం కేశినేని నాని ఏపీలో పాలకపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్తో చాలా సన్నిహితంగా ఉంటూ వచ్చారు. దాంతో నాని వైఎస్ఆర్ కాంగ్రెస్లో చేరతారంటూ ప్రచారం కూడా జరిగింది. జిల్లాలోని వైసీపీ ఎమ్మెల్యేలతో చాలా క్లోజ్గా ఉండడం టీడీపీలోనూ చర్చకు దారితీసింది. ఇటువంటి వ్యవహారాలన్నీ చంద్రబాబు మనసులో బాగా ముద్రపడిపోయి ఉన్నాయని, వాటన్నింటికీ ఇప్పుడు చంద్రబాబు ప్రతీకారం తీర్చుకోవాలని చూస్తున్నట్లుందని రాజకీయ పండితులంటున్నారు. తనను పక్కన పెట్టి తన తమ్ముడు చిన్నికి కానీ మరొకరికి కానీ విజయవాడ టికెట్ ఇస్తే తానే దగ్గరుండి ఓడిస్తానని నాని తన సన్నిహితులతో అన్నట్లు చెబుతున్నారు. విజయవాడలో కేశినేని బ్రదర్స్ మధ్య సీటు కోసం పోటీ వచ్చినట్లే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా తునిలోనూ ఇద్దరు అన్నదమ్ముల మధ్య చిచ్చు రేగింది. తుని నియోజకవర్గంలో పార్టీ సీనియర్ నేత యనమల రామకృష్ణుడికి, ఆయన తమ్ముడు యనమల కృష్ణుడికి మధ్య తేడాలొచ్చాయి. వచ్చే ఎన్నికల్లో తుని నియోజకవర్గం తనకు కావాలని కృష్ణుడు డిమాండ్ చేస్తున్నారు. యనమల రామకృష్ణుడు మాత్రం తన కూతురు దివ్యను అక్కడి నుంచి పోటీ చేయించాలనుకుంటున్నారు. ఈ మేరకు చంద్రబాబు నాయుడు దగ్గరే కూతురికి టికెట్ ఖాయం చేసుకున్నారు. ఇదే యనమల సోదరుల మధ్య అగ్గిరాజేసింది. తనకు దక్కని సీటు తన అన్న కూతురికిస్తే తాను పార్టీ ఓటమికి నడుం బిగించక తప్పదని యనమల కృష్ణుడు సీరియస్గా అంటున్నారట. మొత్తం మీద ఎన్నికలు కుటుంబాల్లోనే చిచ్చురేపుతున్నాయని రాజకీయ పరిశీలకులంటున్నారు.
ఇవి ఇవాల్టి Idhandi Sangathi విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.